దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. రావి వలసపుర భక్తులు నారాయణ నీకు వందనాలు మేలు కలుపు నారాయణ. రావి వలసపుర భక్తులు నారాయణ నీకు వందనాలు మేలు కలుపు నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ నది వద్దకు వెళ్ళాము నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ నది వద్దకు వెళ్ళాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. స్నానాలే చేశాము నారాయణ నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. స్నానాలే చేశాము నారాయణ నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. గుడిని శుద్ధి చేశాము నారాయణ నీకు అభిషేకం చేస్తాము నారాయణ. గుడిని శుద్ధి చేశాము నారాయణ నీకు అభిషేకం చేస్తాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ రామహారతలే పడతాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ రామహారతలే పడతాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ రామ రామ అంటూనే నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ రామ రామ అంటూనే నారాయణ. రామ రామ అంటూనే నారాయణ నీ పాదం పట్టాము నారాయణ. రామ రామ అంటూనే నారాయణ నీ పాదం పట్టాము నారాయణ. తుమ్మ పువ్వులు తెచ్చాము నారాయణ తృప్తిగా పూజిస్తాము నారాయణ. తుమ్మ పువ్వులు తెచ్చాము నారాయణ తృప్తిగా పూజిస్తాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. బంతి పువ్వులు తెచ్చాము నారాయణ భక్తితో పూజిస్తాము నారాయణ. బంతి పువ్వులు తెచ్చాము నారాయణ భక్తితో పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ ఘనముగా పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ ఘనముగా పూజిస్తాము నారాయణ. వడపప్పు పాయసము నారాయణ నీవు మనసారా సేకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ నీవు మనసారా స్వీకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ నీవు మనసారా స్వీకరించు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ.